Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి. sivaratri లో మహాదేవుడికి నైవేద్యంగా పెట్టే thambittu అంటారండి. ఆ నైవేద్యం ఎలా చేసుకోవాలి ఒక్క పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. మనం పూజ చేసేటప్పుడు ఉదయాన్నే త్వరగా కూడా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. తొందరగా చేసుకోవచ్చు, అలాగే పిల్లలకు కూడా చాలా బలం అండి ఇది పెడితే. ఎలా చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేయండి. నేను ఒక చిన్న గ్లాసు బియ్యంతో మీకు చేసి చూపిస్తాను. మనం త్వరగా చేయాలి దేవుడికి నైవేద్యానికి, ఈ ప్రాసెస్ అంతా అవ్వదు అనుకుంటే ఈ గ్లాసు బియ్య పిండి ఉన్న తీసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పొయ్యి వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకోండి. కొంచెం మందంగా ఉన్న కళాయి పెట్టేసుకోండి. నేను దీంట్లోకి బియ్యం వేసేసి వేయించుకుంటాను. చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఈ బియ్యాన్ని ఇలా వేయించుకోవాలి. నేను ఇప్పుడు బియ్యాన్ని వేయించాను కదండి. ఇది మీకు టైం సరిపోదు అనుకున్నప్పుడు ఈ బియ్యం వేసేటప్పుడు బియ్యానికి బదులుగా బియ్య పిండి వేసి ఇలాగా దోరగా వేయించేసుకోండి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చింది కదా. ఇక ఈ బియ్యాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా చూడండి, మనం ముందుగానే త్వరగా లేచి ఇవన్నీ చేసేసుకోవచ్చు. లేదు ఇక టైం అయిపోతుంది, కొంతమంది లేడీస్ ఆఫీసులు కూడా వెళ్తూ ఉంటారు కదా, త్వరగా అయిపోవాలి అని అనుకుంటే బియ్య పిండితో కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేను ఇంట్లో బియ్యంతో ఇలా చేశాను. చూడండి, ఇవి మంచి కలర్ వచ్చేసి చల్లారుతూ ఉంటాయి. ఈలోగా ఒక గ్లాస్ మనం బియ్యం వేసాం కదండి, అర గ్లాసు పల్లీలు వేసుకోండి. చూడండి, పల్లీలు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి లో ఫ్లేమ్లోనే. లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి పల్లీలు. హైలో పెట్టేసామనుకోండి త్వరగా వేగిపోతాయి, లోపల పచ్చిగానే ఉంటాయి. నువ్వులు తీసుకోండి. నువ్వులు ఒక గ్లాస్ నువ్వులు తీసుకున్నాను. మనం పల్లీలకి పొట్టు తీయని అవసరం లేదు, ఇలాగనే వేసేసాను నేనైతే. మీకు పొట్టు తీయాలి అనుకుంటే పొట్టు తీసి మీరు వేసుకోండి, ఇలా కూడా బాగానే ఉంటాయి. చూడండి, నేను ఇక నువ్వులు వేసేసుకొని, నువ్వులు కూడా మంచి కలర్ వస్తాయి కదా. పల్లీలు మొత్తం వేగిపోయిన తర్వాత నువ్వులు వేయండి. కాస్త వేగితే సరిపోతుంది నువ్వులు కూడా. అవి కూడా ఒక ప్లేట్లో ఇవి చల్లారనివ్వాలండి. మనం చల్లారేలోపు మనం బెల్లాన్ని కరిగిచ్చేసుకుందాం. పొయ్యి వెలిగించేసి ఒక మందంగా ఉన్న గిన్నె పెట్టేసుకోండి. మనం ఇవన్నిటికి కలిపి ఒక గ్లాసున్నర బెల్లం పడుతుంది. నేను గ్లాస్ నిండా వేసాను కదా, ఇదంతా సరిపోతుంది బెల్లం. కొంచెం పొడి కొంచెం ముద్దలుగా ఉంది కాబట్టి ఇది కరిగేసరికి టైం పడుతుంది. కొంచెం ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకొని ఇలా మరిగిచ్చేసుకుందాం. చూడండి, కరిగితే చాలండి బెల్లం, పాకం అవసరం లేదు. ఈ బెల్లాన్ని ఇలా కరిగిద్దాం.
ఇలా బెల్లం కరిగిపోయింది కదండి, దీన్ని పొయ్యి కట్టేసుకుందామండి. ఇది చల్లారుతూ ఉంటుంది, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా పొయ్యి కట్టేసి పక్కన పెట్టేయడమే. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. త్వరగా అన్నీ సిద్ధం చేసేసుకొని ప్రసాదాన్ని మనం రెడీ చేసేయచ్చు. మనం ఇక ఈ బియ్యాన్ని చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఈ బియ్యాన్ని ముందు మిక్సీ వేసేసుకుందాం. చూడండి, మెత్తగా ఫైన్గా పొడి అయిపోయేలాగా మిక్సీ పట్టాలి. మీకు కొంచెం గరుగ్గా ఉంది అని అనుకుంటే కాస్త జల్లించుకోండి. మనం ఇలా వేయించాం కాబట్టి మెత్తగా పొడి అయిపోతుంది. దీంట్లోకి ఒక రెండు ఇలాచీ కూడా వేసేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసానండి. ఒక బౌల్ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి, మెత్తగా అయిపోయింది. ఇక ఇప్పుడు నేను దీన్ని జల్లించవసరం లేదు, బాగా మెత్తగా చేశాను. ఇక ఇప్పుడు ఈ బౌల్లోకి వేసేసుకుందాం. చూడండి, ఒకసారి మనకి డౌట్గా ఉన్నా తీసి చూసుకోవచ్చు, కొంచెం గరుగ్గా ఉందేమోనని. నాకైతే మెత్తగా వచ్చేసింది. ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లో పల్లీలు అలాగే నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి కూడా చల్లగా అయిపోయినాయి. ఇక వీటిని కూడా మనం మిక్సీ పట్టేద్దాం. ఈ విధంగా వేసేస్తాం. మిక్సీ జార్లో వేసేసాం కదండి. ఇక దీన్ని ఒక్క రౌండే వేస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు వేస్తే ఏమవుతుందంటే మనం వేయించి ఉంచాం కాబట్టి ఆయిల్ బయటకు వచ్చి ముద్ద అయిపోతుంది. కాబట్టి అక్కడక్కడ పల్లీలు కనబడాలి. ఒక్క రౌండ్ వేసి ఆపితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ మనకి పల్లీలు కనిపిస్తూ ఉంటాయి. నువ్వులు కూడా మరీ ఎక్కువగా నలగకుండా ఉన్నాయి కదా. ఇలా చక్కగా చేసేసుకున్నాం కదండి. దీంట్లోకే ఈ పొడి కూడా వేసేసుకుందాం. ఈ విధంగా చూడండి, ఈ విధంగా వేసేసుకుందాం. మనకు అక్కడక్కడ మీకు పల్లీలు కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఒక గరిటె పెట్టేసుకొని ఇలా కలిపేసుకుందాం. ఈలోగా మనకి బెల్లం మనం కరిగించి పెట్టాం కదండి, అది కూడా చల్లగా అయిపోయింది. ఇక ఇలాగా వడకట్టే దాంట్లో పోసుకొని ఇలా, ఎందుకంటే బెల్లంలో నలకలు ఉంటాయి కదండి, కాస్త కసకస అని ఇసుకలా ఉంటుంది, మనకి పంటికి తగులుతూ ఉంటుంది. ఇక ఈ విధంగా వేసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఫస్ట్ నేను కొంచెం వేసాను, కొంచెం వేసి ఇలా కలిపేసుకొని ఇంకా సరిపోకపోతే అది కూడా వేసాను. సరిపోయింది కరెక్ట్గా. మనకి చిన్న గ్లాస్ బెల్లం అయితే నాకు సరిపోయిందండి. స్వీట్ కూడా మీరు ఇంకొంచెం స్వీట్ తినే కొంచెం తినేవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఇంకొంచెం బెల్లం యాడ్ చేయండి. ఇలా కలిపేసుకొని చక్కగా ఉండలు చుట్టేసుకోవడమే. చేతికి నెయ్యి రాసేసుకొని ముందు మొత్తం కలిసేలాగా, అంటే మనం ఫస్ట్ బియ్య పిండి వేసాం కదా, బియ్య పిండి అలాగే నువ్వులు ఇవన్నీ కలిసేలా కలిపేసుకొని అప్పుడు ఇలాగా ఉండలు చుట్టేసుకోండి. కాస్త చేతికి నెయ్యి రాసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. కొంతమంది మనం దేవాలయంకి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది పంచుతారండి స్వీట్ లాగా. ఈ నైవేద్యం పెట్టేసింది తీసుకెళ్ళి అందరికీ ఇస్తారనమాట అక్కడ. అలా కూడా మనం చిన్న చిన్నగా ఉండలు కూడా చేసేసి మనం పూజ బుట్టలో పెట్టుకొని తీసుకుని వెళ్ళిపోవచ్చు, శివాలయంకి వెళ్తాం కాబట్టి. చూడండి, నేను ఈ విధంగా కొంచెం పెద్ద సైజే చేశాను.
ఇలా చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్నే అనుకోండి, ఇంక పొద్దున్నే కుదరదు అనుకుంటే నైట్ చేసేసుకొని పెట్టుకోవచ్చు, బాగుంటాయి. చక్కగా బెల్లం అది పీల్చేసుకొని టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయండి. సింపుల్గా అయిపోయింది కదా. రేపు నైవేద్యం కోసం మనం హడావిడి లేకుండా ఇలాంటి చక్కటి నైవేద్యాన్ని ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి కామెంట్ ద్వారా. పిల్లలకు కూడా చాలా బలం కదండి. చక్కగా మనకు వారం పదిహేను రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.